Hi friends, welcome to Kasula Sankar movie vibes. Friends, సర్వనాశనం చేసేసారు. OG సినిమా ట్రైలర్ ఇవాళ ఉదయం 10:08 రిలీజ్ అవ్వాల్సింది, కానీ పోస్ట్ పోన్ చేశారు. నిజంగా ఈ సినిమా ట్రైలర్ ఈరోజు రిలీజ్ అవుతుందని చెప్పి pavankalyan ఫ్యాన్స్ కానీ ప్రజలందరూ కానీ కళ్ళు కాయలు కాచే విధంగా ఎదురు చూశారు, నరాలు బిగపెట్టుకొని ఉన్నారు. కానీ ఒక్కసారిగా పోస్ట్ పోన్ అని చెప్పి బ్యాడ్ న్యూస్ అయితే రిలీజ్ చేశారు. నిజానికి నేను ఇవాళ షూటింగ్లో ఉన్నాను. అమ్మకు ప్రేమతో అని చెప్పి ఒక సీరియల్ జెమినీ టీవీలో ప్రసారమయ్యే సీరియల్ షూట్లో ఉన్నాను. అయినా సరే మన pavankalyan cinema ట్రైలర్ రిలీజ్ అవుతుంది, దీని గురించి వీడియో చేయాలని చెప్పేసి లొకేషన్ వెతుక్కుంటున్నాను. క్యారివెన్లో చేద్దామా, లేదా బయటంతా ఫారెస్ట్ ఉంది ఫారెస్ట్లో చేద్దామా, ఎక్కడ చేద్దామని వెతుక్కుంటున్నాను. ఇటువంటి టైంలో very very bad news, trailer postpone అయ్యిందని చెప్పి ఎంత డిసప్పాయింట్ అయ్యారు. అసలు ఈ సినిమా మీద ఎంత హైప్ ఉంది. ఒక బాహుబలి 2, పుష్ప 2, RRR ఇలాంటి సినిమాలు పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ అయిన ఈ సినిమాలకంతా ఎంత హైప్ ఉందో ఈ సినిమాకి అంతకు మించి హైప్ ఉంది. రిలీజ్ అయితే రికార్డులు కొట్టడం ఖాయం అన్న ఉద్దేశంతో ఉండి ప్రజలందరూ ఈ ట్రైలర్ కోసం ఎదురు చూస్తుంటే సింపుల్గా సినిమా టీం పోస్ట్ పోన్ అని చెప్పేశారు. ఎంత డిసప్పాయింట్ అవుతారు, ప్రజలందరూ డిసప్పాయింట్ అయ్యారు. నిజంగా చెప్పాలంటే ఒక రకంగా సినిమా టీం ప్రజలంతా చాలా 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 డిసప్పాయింట్ చేసింది. మరి ఇవాళ సాయంత్రం ఈ సినిమా ట్రైలర్ రిలీజ్ చేస్తామని చెప్పారు. మరి కరెక్ట్గా డేట్ అయితే కరెక్ట్గా టైం అయితే ఇప్పటివరకు చెప్పలా. ఈవినింగ్ ఒక ఫంక్షన్ పెట్టారు, ఆ ఫంక్షన్లో మనకి ట్రైలర్ రిలీజ్ అని చెప్పారు. కరెక్ట్గా టైం కూడా చెప్పలేదు. బట్ ఇంత హైప్ ఉన్న సినిమాకి ఇప్పటికే ట్రైలర్ లేటు. ఈ సినిమా ఏమన్నా ఒక 15 రోజులు 20 రోజులు తర్వాత రిలీజ్ అయితే ఒకరోజు ట్రైలర్ పోస్ట్ పోన్ అయింది పర్లేదు, 2 రోజులు ట్రైలర్ పోస్ట్ పోన్ అయింది పర్లేదు అనుకుంటారు. అరే 25వ తారీఖు సినిమా రిలీజు, 24వ తారీఖు నుంచి ప్రీమియర్స్ పడతాయి. ఇక మహా అంటే 3 రోజులు లేదు. ఈ 3 రోజుల ముందు కూడా ట్రైలర్ రిలీజ్ చేస్తానని అనౌన్స్మెంట్ ఇచ్చి మళ్ళీ పోస్ట్ పోన్ చేయడం ఎంతవరకు కరెక్టు? ఇదైతే కరెక్ట్ కాదు. ఓ రకంగా చెప్పాలంటే సర్వనాశనం చేశారని చెప్పాలి. మరి సాయంత్రానికి చూడాలి, కరెక్ట్గా ఈ ట్రైలరు రిలీజ్ అవ్వాలి, అది ప్రజలందరూ చూడాలి, ఆ వ్యూస్ రావాలి. మరి ఆ టైం రాత్రి 10, 10:30కి చేస్తే అసలు దీని మీద మనం రికార్డులు ఎక్స్పెక్ట్ చేసాం. ఈ ట్రైలర్ రిలీజ్ అయిందంటే ఒక 50 మిలియన్స్ 24 అవర్స్లో 50 మిలియన్ వ్యూస్ కొట్టాలని చెప్పి, మరి రిలీజ్ చేసే టైమింగ్ కరెక్టా? మరి కరెక్ట్గా రిలీజ్ అవుతుందని టైమింగ్ అన్నా ఇచ్చారా? ఏమీ ఇవ్వలేదు. మరి దీని పర్యవసానం ఏంటో ఇంకా ఈవినింగ్ తెలుస్తుంది. నాకు ఇప్పుడు కూడా డౌట్గా ఉంది, ఈవినింగ్ అన్నా కరెక్ట్గా రిలీజ్ చేస్తారా చేయరా అనేది. మరి చూడాలి ఫ్రెండ్స్, ట్రైలర్ కోసం నేనైతే ఇంకా ఎదురు చూస్తున్నాను, ఏం జరుగుతుందో చూడాలి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చితే మీరు ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. Thank you.